tenali మండలం కోపల్లె గుడివాడలో చెన్నుబోయిన వారి ఎలవేల్పు నాగారమ్మ తల్లి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ ఉత్సవాలలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. మండల గ్రామమైన కోపల్లె గుడివాడలో చెన్నుబోయిన వారి ఎలవేల్పు అయిన నాగారమ్మ తల్లి మహోత్సవాలు సోమవారం అత్యంత వైభవంగా నిర్వహించారు. మాజీ ఎంపీపీ వైసీపీ tenali మండల అధ్యక్షులు చెన్నుబోయిన శ్రీనివాసరావు నేతృత్వంలో దేవస్థానంలో విశేష పూజాది కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా చెన్నుబోయిన శ్రీనివాసరావు మాట్లాడుతూ తమ కులదేవత అయిన నాగారమ్మ తల్లి మహోత్సవాలని ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, ఎప్పట్లాగానే ఈ ఏడాది కూడా అమ్మవారి మహోత్సవాలని అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ దేవస్థానానికి కమ్యూనిటీ హాల్ని నిర్మించారని చెప్పారు. ఈ ఉత్సవాలకి మాజీ శాసనసభ్యులు రావడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారు. కుల మతాలకు అతీతంగా ఈ ఉత్సవాలను జరుపుకుంటామని ఆయన తెలియజేశారు. ఈ ఉత్సవాల నేపథ్యంలో 3000 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని చెన్నుబోయిన వారి కుటుంబీకులు అలాగే భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు.
ఈరోజు tenali రూరల్ మండలంలోని కోపల్లె గుడివాడ గ్రామంలో మా అమ్మవారు అయినటువంటి మరి కులదైవం చాలా ఎంతో పవర్ఫుల్ మాత అయినటువంటి చిన్నిపోయిన వారి విలువెలుపు నాగారమ్మ తల్లి గుడి ఇక్కడ మేమెంతో ఘనంగా ఈ ప్రతిష్ట మహోత్సవం, అదేవిధంగా 3000 మంది పైగా కూడా అన్నం భోజనాలు సమర్పించడం జరుగుతుంది. మరి దీనికి ముఖ్య అతిథిగా మా tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు కూడా వచ్చి ఆశీర్వదించి నిండు మనస్ఫూర్తిగా కొబ్బరికాయ కొట్టి మరి మా గ్రామం అంతా కూడా అంతా సస్యశ్యామలంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదించారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి కులమతాలకు అతీతంగా ఏ రాజకీయాల తారతమ్యం లేకుండా అందరూ కూడా మరి మహా అమ్మవారిని మహాతల్లిగా ఎంతో విజ్ఞానం, అదేవిధంగా పాడి పంటలు, మరి గ్రామం అంతా కూడా సుభిక్షగా ఉండాలని చెప్పి కూడా ఈ ఒడ్డున, ఈ బకింగ్ కెనాల్ ఒడ్డున కూడా చక్కగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ మా గుడి నిర్మించుకొని మరి ఆ రోజు కూడా శాసనసభ్యులుగా ఉన్నప్పుడు, మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కూడా అమ్మవారికి ఒక కమిటీ హాల్ కూడా నిర్మించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ తిరుపతి తల్లి గోపయ్య స్వామి ఇవన్నీ టెంపుల్స్ కూడా ఇక్కడ ఇంకా అభివృద్ధి చెందుతాయి. మరి రానున్న రోజుల్లో కూడా అందరికీ మనస్ఫూర్తిగా ఉండాలని కూడా కోరుకుంటూ ఈ గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరికీ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు.